హలో అండి, నేను ఈరోజు అయితే తెనాలి నుంచి వస్తున్నాను. ఒక చోట ఒక చోట ఆగానండి. ఇదిగో బాబాయ్ని అడుగుతున్నాను. ఈ చేను చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను.
సేంద్రీయ వ్యవసాయం అన్నమాట.
సేంద్రియ వ్యవసాయం ఇది.
వాళ్ళు చేయరు కానీ వాళ్ళు చేయరు కానీ రసాయనిక వ్యవసాయమే కానీ సేంద్రీయ వ్యవసాయం చేయాలి. అచ్చంగా ఆవు పేడ ఆవు మూత్రంతో పనిచేయాలి.
పండించారు ఇప్పుడు అది. ఇదేం నల్ల నల్ల బియ్యం బాబాయ్, అంతేనా అవి?
ఇది మామూలుగా రసాయన వ్యవసాయం. ఆ బియ్యం నలుపు, వడ్డు నలుపు, వరి నలుపు.
నలుపు. ఆహా.
కోతకు వచ్చినా తెల్లగొచ్చుద్ది గడ్డి.
ఆహా.
కోతకు వస్తే గడ్డి తెల్లగొచ్చుద్ది.
ఆహా.
అట్లా ఈ తోట ఒకటి ఉంది, మాది ఉంది తోటది.
వేసారా మీరు కూడా?
మేము సేంద్రీయ వ్యవసాయం చేస్తాం.
ఆహా.
ఎర్ర బియ్యం, నల్ల బియ్యం, తెల్ల బియ్యం.
ఇప్పుడు ఇది నల్ల బియ్యం అంతేనా బాబాయ్?
ఇది నల్ల బియ్యం
ఆహా. క్యాన్సర్కి సంబంధించి వాళ్ళు తింటే బాగుంటుంది అంతేనా?
వాళ్ళు తింటారు ఎక్కువ.
కేజీ నూట యాభై రూపాయలు.
నూట యాభై. షుగర్ వాళ్ళు ఏమో ఎర్ర బియ్యం తింటారు, అవి నూట యాభై. ఎక్కువ పండవు, ఎకరానికి పదిహేను బస్తాలు, పదహారు బస్తాలు.
ఆహా. ఆహా.
ఆ ఎర్ర బియ్యం అయితే పన్నెండే అవుతాయి అసలు.
ఆహా.
తక్కువ పంటలు తక్కువ ఉంది.
హలో అండి, ఈరోజు అయితే నేను మీకు నేను నేను ఎప్పుడు చూడండి, ఇది చూడండి ఒకసారి చూపిస్తున్నాను దగ్గరగా వచ్చి చేనుకాడికి. ఇదిగోండి, ఈ ఇది వచ్చేసి నల్ల బియ్యం అంటండి. ఇది క్యాన్సర్ ఉండే వాళ్ళు తింటే మంచిదని చెప్పేసి కేజీ నూట యాభై రూపాయలు పలుకుతుందంట. ఇది సేంద్రియ ఎరువులతో పండించారండి. వీళ్ళు ఏంటంటే ఆవు పేడ, ఆవు మూత్రం అవన్నీ వేసి పండిస్తారంట. ఇవైతే నల్ల బియ్యం చూస్తున్నారు కదండి. ఇక్కడ ఒక అరెకరం వరకు ఏమేసినట్టున్నారు ఆ తోటలో. నేను తెనాలి వెళ్ళి వస్తుంటే ఇది నాకు దారిలో కనిపించింది. ఏంటా వెరైటీగా ఉంది, కలర్ వేరుగా ఉంది, మన ఒడ్డులాగా లేదు అని చెప్పేసి నేను అక్కడ పెద్ద ఆయన్ని అడిగాను. ఆ బాబాయ్ చెప్పింది ఏంటి అంటే ఇవి నల్ల బియ్యం అంట, క్యాన్సర్కి సంబంధించి తింటే మంచిదంట అండి. ఇంకొకటి ఎర్ర బియ్యం కూడా ఉన్నాయంట. వాళ్ళ తోట వచ్చేసి కొంచెం ముందుందమ్మా, అది వచ్చేసి షుగర్ వాళ్ళు తింటే మంచిది అని చెప్పారు. చూస్తున్నారు కదండి, నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం. దీని గురించి ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. చూడండి కంకిలు, బియ్యం కూడా నల్లగా ఉంటాయి ఏంటండి, కంకి కూడా వచ్చేసి మీకు నల్లగానే కనిపిస్తుంది. ఇది సేంద్రియ ఎరువులతో పండించింది. చూస్తున్నారు కదండి, ఇదిగోండి. ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి రైతు బిడ్డ.